ఈరోజు మన తమ్మునేలు చూశారు కదా, ఆకాశమే నీ హద్దురా అవకాశం వదలొద్దురా. మహానుభావుడు ఎవరో పాట రాశారు. ఆ పాటల యొక్క సారాంశం చంద్రబాబు నాయుడు గారిలో కనిపిస్తుంది ఖచ్చితంగా. నేను ఏదో పొగుడుతున్నానని కాదు. 74-75 సంవత్సరాల వయసులో -9 డిగ్రీస్ చలిలో కనీసం సెటర్ కూడా లేకుండా ఆయన పడుతున్న తపన, బాధ, ఆయన ఏ విధంగా తపన పడ్డాడు, ఎంతమందిని కలిశాడు, ఏ విధంగా దావోస్ టూర్ ముగించుకుని వచ్చాడు, మనం ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే ముందు సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ముందు. ఇప్పుడు మన వీడియోలోకి వస్తే, ఆయనకి వయసు 75 సంవత్సరాలు, కానీ ఆయనకి సెటర్లు ఉండవు. పక్కన ఉన్న లోకేష్ గారికి సెటర్లు ఉంటాయి, మిగిలిన మంత్రులకు సెటర్లు ఉంటాయి. కావాలంటే అబ్జర్వ్ చేయండి, సెటర్ లేకుండా సింపుల్గా మామూలుగా మన ఆంధ్రాలో తిరిగినట్టు తిరిగేస్తున్నాడు ఆయన. దాని పేరే కసి, దాని పేరే పట్టుదల, ఈ రాష్ట్రానికి ఏదో చెయ్యాలన్న తపన కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఆయన చేసిన సేవలు ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఈ 2024 ఆయన గెలిచిన తర్వాత మరొక ఎత్తు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు మన రాష్ట్రం ఎంత దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళిపోయిందో చదువుకున్న ప్రతి వ్యక్తికి తెలుసు. ఇంకా రాజకీయాలు అంటారా, ఎన్నైనా మాట్లాడవచ్చు, ఎన్నైనా విమర్శించవచ్చు. ఆయన్ని ముసలోడు అన్నారు, ఇయ్యాలో రేపు పోయేవాడు నీకెందుకు అన్నారు, లేదా వాళ్ళ భార్యని దారుణంగా కించపరిచారు, లోకేష్ని కించపరిచారు. వీళ్ళందరినీ కించపరిచిన మనోధైర్యంతో నిబ్బరంగా నాకు కావాల్సింది ఏపీ, ఏపీని డెవలప్ చేసి నేను ఏమైపోయినా పర్వాలేదు, నేను పోయేలోపు ఏపీని ఒక రేంజ్లో నిలబెట్టి నేను పోయినా తరతరాలు నా పేరు గుర్తుండిపోద్ది అన్న కసి ఆయన మదిలో కనిపిస్తుంది నాకైతే. ఇంకా ఆయన దావోస్ వెళ్ళి బిల్ గేట్స్ని కలిశాడు, పాత హైదరాబాద్ డెవలప్కి సహకరించిన బిల్ గేట్స్ గారిని. ఇంకా వైసీపీ వాళ్ళు ఏమంటారు, బిల్ గేట్స్ని కలిస్తే ఏముందిలే, ఆయన టీడీపీ పార్టీయే అన్న టైప్లో మాట్లాడుతున్నారు. ఈయన సహచరుడు అయినా లేదంటే ఆయన సహచరుడు అయినా అన్న టైప్లో మాట్లాడుతున్నారు. ఎవరెన్ని మాట్లాడినా నిజంగా ఆంధ్రాకి ఒక్కసారి బిల్ గేట్స్ వచ్చి నేను సపోర్ట్ చేస్తున్నాను అని ఒక్క మాట చెప్పితే ఖచ్చితంగా ఆంధ్ర వేరే లెవెల్కి వెళ్తుంది.
అది ఖచ్చితంగా చంద్రబాబు యొక్క చొరవ మాత్రమే, ఇందులో గమనించాల్సిన విషయం. బట్ రెండో విషయం, మన స్టేట్ ఏ విధంగా ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ఉంది, పెట్టుబడిదారులు ఎలా వస్తారు, ఒక రోడ్డు సరిగ్గా లేదు, ఎయిర్పోర్ట్లు లేవు, వాళ్ళు బస చేయడానికి సరైన హోటల్స్ లేవు, ఇంకా వగేరా వగేరా మనకు తెలియని విషయాలు కాదు. ఒక పెట్టుబడిదారుడు ఒక రాష్ట్రానికి రావాలంటే ఇవన్నీ చూసుకుంటాడు. మనకున్న ఏకైక ఆస్తి 900 కిలోమీటర్ల పైగా ఉన్న కోస్టల్ బెల్ట్. ఈ కోస్టల్ బెల్ట్ని పెట్టుకుని మాత్రమే మనం ఏపీని డెవలప్ చేయగలం అని నమ్మి తద్వారా ఇన్వెస్టర్లని అట్రాక్ట్ చేయాలని చెప్పి దావోస్ టూర్ పెట్టారు. అసలు దావోస్ టూర్ ఏం జరుగుద్ది అక్కడ? మన సైడ్ నుంచి మినిస్టర్ వెళ్ళాడు, వాళ్ళ సైడ్ నుంచి ఇన్వెస్టర్లు వస్తారు. ఇద్దరు కూర్చుని మా స్టేట్లో ఇది ఉంది, మీరు మా దగ్గరికి వస్తే మేము ఇది ఇస్తాం, మిమ్మల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాం అని చెప్పి కన్విన్స్ చేసి ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టించి మన పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించి ఏర్పాటు అంతే. వెళ్ళి వెళ్తుంటోటే మీరు వచ్చారా, మనం ఎంఓఎల్ చేసుకుందాం, మేము మీరు స్టేట్కి వచ్చేస్తున్నాను, ఇంత పెట్టుబడి పెట్టేస్తున్నాను ఎవరో చెప్పరు. ఇది ముఖ్యంగా ప్రతి చదువుకున్న వాళ్ళకి తెలుసు, చదువుకోని వాళ్ళు ఇది తెలుసుకోవాలి ఫస్ట్. ఇది తెలుసుకోకుండా వైసీపీ మాయలో పడి ఏపీకి రాష్ట్రం ఏమి రాలేదు, రాష్ట్రానికి ఏమి ఒక ఎంఓయూ కూడా కుదర్చలేదు, గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తెచ్చారు, అంత తెస్తే ఇవి కనిపించాలి కదా, ఒకటి కనిపించలేదు, అంతా నాశనం తప్ప. అర్థం చేసుకుని విజ్ఞులైన ఆంధ్ర ప్రజలు ఒక 6 నెలల్లో సంవత్సరం ఓపిక పడితే ఆ ఇన్వెస్టర్లు ఇక్కడికి వచ్చి చూసుకుని వీళ్ళకి వాళ్ళు ఏమి ఇస్తారో, వాళ్ళకి కావాల్సింది ఏంటి వీళ్ళని అడుగుతారు. ఇవన్నీ సెట్ అయ్యేటప్పటికి ఒక 6 నెలల్లో సంవత్సరం పడుతుంది. పట్టిన తర్వాత ఆ టైం దాటిన తర్వాత ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్లు వస్తాయి, రాకుండా పోయే సమస్య లేదు. ఏపీ గ్యారంటీగా డెవలప్ అవుద్ది. ఎందుకంటే అంత పట్టుదలతో పోరాడుతున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఇస్తుంది. ఇవన్నీ ఏమి వినిపించుకోకుండా వైసీపీ మాయలో పడి ఆ సాక్షి పేపర్లో రాసే తప్పుడు రాతలు నమ్మి కష్టపడే నాయకుల్ని కించపరిచేలా చూస్తే రేపొద్దున్న భవిష్యత్తులో నష్టపోయేది మనము, మన పిల్లలు. దయచేసి ఏపీ ప్రజలారా, మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను, నా మాట వినండి. ఇదే నా మనవి.